Hi viewers, welcome to Telugu world. Bigg Boss season 9కి అయితే మొత్తం క్లియర్గా సర్వం సిద్ధమైపోయింది. ఎప్పుడెప్పుడా అని ప్రేక్షకులు ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే త్వరలోనే బిగ్ బాస్ season 9 ప్రారంభం కాబోతుంది కాబట్టి ఇప్పటికే విజయవంతంగా 8 సీజన్స్ పూర్తి చేసుకున్న బిగ్ బాస్ తెలుగు ఇప్పుడు సీజన్ 9కి కంటెస్టెంట్స్ను సెలెక్ట్ చేసే పనిలో ఉన్నారు టీం మొత్తం కూడా. దాదాపు 105 రోజుల పాటు జరిగే ఈ గేమ్ షో కోసం సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు సోషల్ మీడియాలో క్రేజ్ తెచ్చుకున్న వాళ్ళు కూడా బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెడుతూ ఉంటారు అప్పుడప్పుడు. ఇప్పటికే చాలా మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు కూడా. ఇక ఇప్పుడు త్వరలోనే ప్రారంభం కాబోతున్న బిగ్ బాస్ హౌస్లోకి ఓ ట్రెండింగ్ బ్యూటీ ఎంట్రీ ఇస్తుందని అయితే సోషల్ మీడియాలో కోడైకుస్తుంది. ఆమె ఎవరో కాదు, సోషల్ మీడియాలో గ్లామర్ డాల్గా పేరు తెచ్చుకున్న వైఆర్ భామ ritu chowdhury. జబర్దస్త్ ద్వారా పాపులర్ అయిన వారిలో ritu chowdhury కూడా ఒకరు. ముందుగా సీరియల్స్లో నటించిన ఈ అమ్ముడు ఆ తర్వాత జబర్దస్త్ ద్వారా పాపులర్ అయింది. అంతకుముందు సింగర్ యశస్వికి స్టేజ్ మీదే హగ్ ఇచ్చే లవ్ ప్రపోజల్ చేసి హాట్ టాపిక్ మారిపోయింది. దాంతో ఒక్కసారిగా ఈ అమ్ముడు ఎవరు అంటూ సోషల్ మీడియాలో గాలించేశారు కుర్రకారు. ఈ అమ్ముడు జబర్దస్త్లో కొన్ని షోల్లో కనిపించింది. ఆ తర్వాత పలు టీవీ షోల్లోనూ మెరిసింది. గతంలో పలు సీరియల్స్లో కూడా నటించింది రితు. గోరింటాకు, అమ్మ కోసం, ఇంటి గుట్టు వంటి సీరియల్స్లో కూడా కనిపించింది. ఇక ఆ తర్వాత జబర్దస్త్ కామెడీ షోలో కొన్ని స్కిట్స్లో నవ్వులు పోయించింది. ఇక సోషల్ మీడియాలో తన అందాలతో కుర్రాళ్ళ మతి పోగొడుతుంది ఈ హాట్ బ్యూటీ. ఇటీవల పలు వివాదాల్లోనూ ఇరుక్కుంది. ఇక ఇప్పుడు ఈ అమ్మడు బిగ్ బాస్ సీజన్ 9లో పాల్గొంటుందని తెలుస్తుంది. త్వరలోనే ఈ hot beauty Bigg Boss season 9లోకి entry ఇస్తుందని అంటున్నారు. గతంలో సీజన్ 8లో కూడా వస్తుంది అన్న టాక్ అయితే వచ్చింది, కానీ అక్కడైతే కనిపించలేదు. ఇప్పుడు 9లో ఉంటుందో లేదో చూడాలి మరి. ఇక రీతు బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ పెట్టడం పక్కా అని అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.